Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మురళి అయితే అరవిందకి ఫోన్ చేసి, ఇన్ని రోజులు పాప ఎక్కడో సేఫ్టీగా ఉందని చెప్పి నా దగ్గర చాలా గర్వంగా చాలా ధైర్యంగా ఉండేదానివి కదా, చూడు ఇదిగో ఇదిగో నీ పాప, నీ పాపని బాగా చూసుకో అని చెప్పి ఇంకా మురళి అయితే వీడియో కాల్లో పాపని చూపిస్తాడు. ఒక్కసారిగా అరవింద పాపని చూసి షాక్ అయిపోతుంది. అలాగే భయపడుతూ వద్దు, నా పాపని ఏమి చెయ్యొద్దు అని చెప్పి ఇక అరవింద గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే అరవింద మాటలకి మురళి, రానమ్మా నీ పాపని నేనేం చేస్తాను, జస్ట్ ఈ పాప నీదా కాదా అని క్లారిఫికేషన్ కోసం నీకు వీడియో కాల్ చేశాను. ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయింది ఈ పాప నీ పాపే అని. ఇక ఉంటా బాయ్, ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టి రెడీగా ఉంచు, వచ్చేస్తున్నాను అని చెప్పి ఇంకా మురళి అయితే కాల్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా ఒక్కసారిగా అరవింద కంగారు పడుతూ, ఏంటి ఈ నీచుడు నా పాపని ఏం చేస్తాడు అని చెప్పి అరవింద భయపడుతూ విక్కీకి కాల్ చేస్తుంటుంది. విక్కీ మందులు తీసుకుని తిరిగి అక్కడికి వచ్చేసరికి విక్కీ ఫోన్ కంటిన్యూషన్గా రావడంతో విక్కీ ఫోన్ తీస్తాడు. విక్కీ ఫోన్లో హలో అని మాట్లాడగానే అట్నుంచి అరవింద గొంతు వినిపిస్తుంది. ఒక్కసారిగా అరవింద గొంతు విని, అక్కా నువ్వా, ఏంటక్కా ఇలా కాల్ చేసావు అని అడగడంతో దానికి అరవింద, రే రే విక్కీ, ఆ నీచుడు నా పాపని తీసుకువెళ్ళిపోతున్నాడురా, వెళ్ళు వెళ్ళి కాపాడు అని చెప్పి ఇక అరవింద అయితే మురళితో విక్కీతో చెప్తుంది. విక్కీ ఒక్కసారిగా, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, పాపని తీసుకెళ్ళిపోవడం ఏంటి అని అంటుంటే, అవును ఆ నీచుడు హాస్పిటల్లో పాపని తీసుకెళ్ళిపోతున్నాడు, అసలు అసలు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు, పాపకి ఏమైంది అని చెప్పి ఇక అరవింద్ అయితే విక్కీని అడుగుతూ ఉంటే విక్కీ, అక్క పాపకేమీ కాలేదు, కొంచెం కడుపులో నొప్పిగా ఉండి హాస్పిటల్కి తీసుకొచ్చాం అంతే, కానీ పాపని ఆ మురళి తీసుకెళ్ళిపోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతూ ఉంటే, రే ఇప్పుడేరా ఇప్పుడే ఆ నీచుడు నాకు వీడియో కాల్ చేసి పాపని చూపించాడు, పాపని చంపేస్తానంటున్నాడు, వెళ్ళరా వెళ్ళు అమ్మని కాపాడు అని చెప్పి ఇక అరవింద కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా విక్కీ అలాగే పద్మావతి, అను, ఆర్య నలుగురు కలిసి చాలా ఫాస్ట్గా అక్కడికి వస్తారు. అప్పటికే మురళి పాపని ఎత్తుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పాప లేకపోవడంతో అను, పాప నా పాప ఏది, ఎక్కడుంది అని చెప్పి ఇక మొత్తం చూస్తుంది. విక్కీ అయితే జరిగిందంతా కూడా వాళ్ళకి చెబుతూ ఉంటాడు.
పద్మావతి, సారు నా ప్రాణం అడ్డేసైనా సరే ఈరోజు పాపని కాపాడే తీరుతాను అని చెప్పి పద్మావతి కూడా ఇక తలా ఒక్కరు ఒక్కొక్క వైపు వెళ్తూ ఉంటారు. పద్మావతి పాపని ఎట్నుంచి తీసుకెళ్లాడు, మనం ఇక్కడే ఉన్నాం కదా, ఖచ్చితంగా ఈ గదికి వేరే ఒక రూటు ఉండే ఉంటుంది అని చెప్పి పద్మావతి ఆ గది మొత్తం వెతుకుతుండగా వెనుక నుంచి డోర్ ఉంటుంది. ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తూ ఉంటే ఆ చివరగా ఎవరో అని చెప్పి మూతికి తాడు కట్టి మూలుగుతూ ఉన్న సౌండ్ వస్తుంది. వెంటనే ఆ డోర్ ఓపెన్ చేస్తుంటే అందులో నర్స్కి కట్లతో కట్టేసి ఉండడంతో నర్స్కి ఆ తాళ్లన్నీ ఇప్పుతుంది. ఇక నర్స్ పద్మావతితో, మేడం మేడం వాడెవడో లేడీ గెటప్లో వచ్చి పాపని ఎత్తుకెళ్ళిపోతున్నాడు, కాపాడండి మేడం కాపాడండి అని చెప్పి ఇక నర్స్ అయితే పద్మావతితో చెప్పడంతో ఎటెళ్ళాడు ఎటెళ్ళాడు చెప్పు అని అడుగుతుంటే ఇటే ఇటే వెళ్ళాడు మేడం, ఇటు నుంచి వెళ్తే షార్ట్కట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక నర్స్ చెప్పడంతో పద్మావతి వెంటనే వెనక పరిగెడుతుంది. ఇక మురళి దొరికిపోతాడు. పద్మావతి, ఆగరా ఆగు, నాకు నువ్వెవరో బాగా తెలుసు, పాపని ఇస్తావా లేదా అని చెప్పి పద్మావతి మురళిని అడుగుతూ ఉంటే ఇక మురళి అసలు పద్మావతి మాటే వినిపించుకోకుండా పాపని ఎత్తుకొని ఇక పరుగులు తీస్తాడు. ఒక గదిలో వెళ్ళి దాక్కుంటాడు. పద్మావతి మురళి ఏ గదిలో అయితే దాక్కున్నాడో ఆ గది తలుపుని సైలెంట్గా తీసేసరికి లోపల పాపని ఎత్తుకొని మురళి కనిపిస్తాడు. ఏయ్ పాపని ఇలా ఇవ్వు, పాపని ఇస్తావా ఇవ్వవా అని చెప్పి ఒక పెద్ద కర్రని తీసుకొని మురళి మీద మీదకి వెళ్తూ ఉంటే మురళి, పిచ్చి పద్మావతి, పాపని నీకెలా ఇచ్చేస్తాను, ఇది అరవింద కూతురు, దీన్ని అడ్డం పెట్టుకునే కదా ఆస్తిని నా చేజిక్కించుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు పాప కావాలి అంటే ఎలా ఇచ్చేస్తాను చెప్పు, ఎంతో కష్టపడి ఈ వేషంలో వచ్చి పాపని తీసుకెళ్తున్నాను అని చెప్పి ఇక మురళి అయితే తన మూతికి ఉన్న మాస్క్ని తీసి తన ఫేస్ని పద్మావతికి చూపిస్తూ పద్మావతికి ఒక గట్టి వార్నింగే ఇస్తాడు. రేయ్ నువ్వు పాపని మర్యాదగా ఇవ్వకపోతే చంపేస్తాను అని అంటుంటే, చంపేద్దులే, ఎలాగో ఈ పాపని ఇప్పుడు నేను చంపేస్తాను, ఆ తర్వాత అరవింద చస్తుంది, తర్వాత నీ మగుడు విక్రమాదిత్య కూడా నా చేతిలో కుక్క చావు చేస్తాడు అని చెప్పి ఇక మురళి అయితే పద్మావతిని రెచ్చగొడతాడు. పద్మావతి, ఇక్కడి నుంచి నన్ను దాటి ఒక్క అడుగు కూడా వేయలేవు, అని చెప్పి పద్మావతి ఒక కర్ర పట్టుకుని మురళికి అడ్డంగా నుంచుంటుంది. ఇక మురళి అయితే పద్మావతి చేతిలోంచి కర్ర లాక్కొని పద్మావతిని గట్టిగా ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా పద్మావతి నోట్లో నుంచి రక్తం కక్కుతూ అక్కడికక్కడే పద్మావతి పడిపోతుంది. ఆగరా ఆగు అని చెప్పి ఇక పద్మావతి లేచి మురళి వెంట పరిగెడుతుంటే మురళి అస్సలు పద్మావతికి చిక్కడు. అలాగే తన కారులో పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంతలో ఆశ్రమం నుంచి పెద్దాయన ఫోన్ చేసి విక్కీకి జరిగిందంతా కూడా చెప్తాడు. ఆ పాపని అడాప్ట్ చేసుకుంది ఎవరో కాదు, అను అరవింద అన్న నిజం తెలిసి, అను ఆర్య అన్న నిజం తెలిసి ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతాడు. ఇక ఇంతలో దెబ్బలతో పద్మావతిని చూసిన విక్కీ, పద్మావతి ఏమైంది, పాప కనిపించిందా, ఏంటి దెబ్బలు అని అడుగుతూ ఉంటే, సారు సారు పాపని తీసుకెళ్తుంది ఎవరో కాదు సారు, ఆ నీచుడు మురళీనే, ఇదంతా వాడి ప్లానే అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీతో చెప్తుంటే, పాపని ఈ నీచుడు తీసుకెళ్ళిపోతున్నాడా, ఆ పాప ఎవరో కాదు పద్మావతి, ఇన్ని రోజుల నుంచి మనం ఎవరినైతే దూరం చేసుకున్నామని బాధపడుతున్నామో ఆ పాప అక్క కూతురు, నా మేనకోడలు, మా అమ్మే అని చెప్పి ఇక విక్కీ ఆ పెద్ద ఆయన చెప్పిన మాటల్ని పద్మావతికి చెప్పడంతో, సారు ఈరోజు ఎలా అయినా సరే మనం పాపని కాపాడి తీరాల్సిందే, అలాగే వదిన్ని కూడా మనం మన దగ్గరికి తీసుకురావాలి అని చెప్పి ఇక పద్మావతి అలాగే విక్కీ ఇద్దరూ కలిసి ఇక మురళి కార్ని ఫాలో చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దివ్య అయితే కంగారు పడుతూ మురళికి కాల్ చేస్తుంది. బావా ఎక్కడ ఉన్నావు బావా, వీళ్ళ దగ్గర నన్ను వదిలేసి పాపని తీసుకుని వెళ్ళిపోయావు, ఇప్పుడు నిజం తెలిస్తే వీళ్ళు నన్నేం చేస్తారో నాకు భయంగా ఉంది బావా అని చెప్పి ఇక దివ్య మురళితో మాట్లాడుతూ ఉంటే మురళి ఆ మాటలకి, పిచ్చిదానా, ఇక నీతో నాకు ఎట్లాంటి పని లేదు, ఇన్ని రోజులు నిన్ను జస్ట్ ఒక బొమ్మలాగా వాడుకున్నాను, ఇక నీకు నాకు ఎట్లాంటి సంబంధం లేదు, పాప నా దగ్గరే ఉంది, అలాగే అరవిందని కూడా పైలోకాలకి పంపించేస్తాను, అయినా నువ్వు మరీ ఇంత పిచ్చిదానివేంటి, అసలు ఈ కుటుంబం అంటేనే నాకు ఇష్టం లేదు, అట్లాంటిది ఈ కుటుంబంలో ఉన్న నిన్ను నేనెలా పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు, నేను మనసారా ప్రేమించింది, అలాగే నా భార్యగా నా దగ్గరికి చేర్చుకోవాలి అనుకున్నది కేవలం కేవలం పద్మావతి మాత్రమే. ఈ మురళీకృష్ణ ఇష్టపడిన ఏకైక వ్యక్తి పద్మావతి, తనని తప్ప ఎవరిని కన్నెత్తి కూడా చూడను అని చెప్పి ఇక మురళి దివ్యతో మాట్లాడుతుంటే దివ్య, బావా ఏం మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు నువ్వు చెప్పినట్టుగా చేశాను, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అని అంటుంటే, అది నీ పిచ్చితనం, దానికి నన్నేం చేయమంటావు? చూడు, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయాలని ప్రయత్నించకు, ఫోన్ పెట్టేసి అని చెప్పి ఇక మురళి కాల్ కట్ చేయడంతో ఒక్కసారిగా ఆర్య దివ్య మాటలన్నీ వినేస్తాడు. దివ్య అని అడగడంతో ఆర్యని చూసి దివ్య, అన్నయ్య మోసపోయానన్నయ్య, చాలా ఘోరంగా మోసపోయాను. ఆ మురళీకృష్ణకి సహాయం చేసి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతుందన్నయ్య, అర్థమవుతుంది. నన్ను క్షమించు. పాపకి ఆ నీచుడు ఏ అపకారం పెడతాడో అని చెప్పి ఇక దివ్య బోరున ఏడుస్తుంది. దివ్య మాటలకి అను చాలా కోపం తెచ్చుకొని దివ్య చంప పగల కొడుతుంది. ఛీ, ఇన్ని రోజుల నుంచి నీ మాటలు నమ్మి నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసుకున్నాను. చివరికి చివరికి చాలా పెద్ద నిందనే పద్మావతి మీద మోపాను అసలు నిన్ను అని చెప్పి అను ఇక దివ్య దగ్గరగా వెళ్తుంటే ఆర్య, దివ్య, అను వదిలేసేయ్, తన తప్పు తను తెలుసుకుంది, తను కూడా మనలాగే ఆ మురళి చేతిలో మోసపోయింది. ఇప్పుడు మనం దివ్యని కొడితే ఏం రాదు, ముందు పాపని వెతకాలి, అలాగే అక్కని చేరుకోవాలి అని చెప్పి ఇక ఆర్య అలాగే పద్మావతి కూడా పాప కోసం వెతకడం మొదలు పెడతారు. ఇక్కడ చూస్తే అరవింద ఎలా అయినా సరే పాపని కాపాడాలి అని చెప్పి తను ఇంటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలా తప్పించుకొని అరవింద బయటకైతే వస్తుంది. ఇక అరవింద పాప ఎక్కడ ఉందా, ఆ నీచుడు పాపని ఎక్కడ దాచిపెట్టాడా అన్న కంగారులో పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా యశోధర్ కారుకి గుద్దుకుంటుంది. ఒక్కసారిగా యశోధర్ అరవిందని డాష్ ఇవ్వడంతో అక్కడికక్కడే ఆగిపోతాడు. ఇదేంటి ఇలా జరిగింది, ఎన్నడూ లేంది నేను యాక్సిడెంట్ చేయడమేంటి అని యశోధర్ కంగారుగా కిందకి దిగేసరికి గాయాలతో అరవింద కనిపిస్తుంది. అరవింద స్పృహ కోల్పోవడంతో యశోధర్ ఏవండి ఏవండి అని ఎంత లేపుతున్నా సరే అరవింద అస్సలు లేవదు. ఇక అరవింద మొహం మీద నీళ్లు కొట్టి పైకి లేపితే అరవింద ఎంతటికీ కూడా స్పృహ కోల్పోయి కళ్ళు తెరవదు. ఇక యశోధర్కి చాలా భయం వేస్తుంది. అరవిందని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే పద్మావతి అలాగే విక్కీ ఇద్దరు కూడా మురళిని ఫాలో చేస్తారు. ఇక మురళి కారుకి అడ్డం వెళ్ళి మురళితో ఫైట్ చేస్తూ పాపని అయితే కాపాడతారు. మొత్తానికి మురళీకృష్ణ నుంచి పాపని కాపాడతారు. కానీ అరవింద ఎక్కడ ఉందో తెలుసుకోలేక పద్మావతి విక్కీ చాలా బాధపడతారు. పాపని వాళ్ళకిచ్చేసిన తర్వాతన్నా పాపని తను చంపేద్దామని ప్లాన్తో మురళి అక్కడి నుంచి తన ప్రాణాలు కాపాడుకొని పారిపోతాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో అరవింద కనిపించదు. ఛ, పాప మిస్ అయింది, అరవింద మిస్ అయింది. ఇప్పుడు ఈ ఆస్తి నా సొంతం ఎప్పుడవుతుంది, ఇది ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక మురళి అయితే తల పట్టుకుంటాడు. ఇక్కడ చూస్తే యశోధర్ అరవిందని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. పాపని తీసుకుని ఇంటికి వస్తారు విక్కీ, పద్మావతి. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?